తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. రాధాకృష్ణ నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఆ రాత్రి రంగయ్య చెప్పాడు కాబోలు. కోదండరామయ్య గారు కృష్ణని పిలిచారు. రంగయ్య ఆయన ప్రక్కనే నిలబడి ఉన్నాడు. కృష్ణ, నువ్వు మెడిసిన్ చదువుకుంటానంటున్నావట. ఆ మాట సంతోషించదగ్గదే. కానీ నీ పరిస్థితి కూడా ఆలోచించుకో. అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? మెడిసిన్ అంటే మాటలా? నీ పుస్తకాలకి ఫీజులకి కాకుండా నీ బట్టలకి నువ్వు ఉండటానికి చాలా కావాలి. నిన్ను నిరుత్సాహపరుస్తున్నానని అనుకోకు. మనం ఏ పని చేసినా మన స్థితికి తగ్గట్టుగా చేయాలి. నీకు ఈ పల్లెటూరులో ఉండటం ఇష్టం లేదంటే చెప్పు, ఎవరినైనా పట్టుకుని నీకు ఏదో ఒక ఉద్యోగం వచ్చేట్టు చూస్తాను అన్నారు. కృష్ణ ఆయన మాటలతో కృంగిపోయినట్టయ్యాడు. అతని ఆశలు అడుగంటిపోయినట్లయినాయి. అతను కోదండరామయ్య గారు ప్రోత్సహిస్తారనే ఆశతోనే ఎంతో ఉత్సాహంగా ఈ ఊరు వచ్చాడు. ఆయన అలా మాట్లాడటానికి తన తండ్రి కూడా సగం కారణం అన్న విషయం అతనికి అర్థమైంది. మర్నాడు మధ్యాహ్నం కృష్ణ పంచాక్షరం మేస్టారింటికి వచ్చాడు. ఆయన మనవడిని ఒడిలో కూర్చోపెట్టుకుని చెయ్యి పట్టుకుని అక్షరాలు దిద్దిస్తున్నారు. కృష్ణను చూడగానే రా కృష్ణ అంటూ సాదరంగా పిలిచాడు. కృష్ణ వచ్చి అక్కడున్న అరుగు మీద కూర్చున్నాడు. పంచాక్షరం మేస్టారి భార్య పళ్ళెంతో కొన్ని నూకలు తెచ్చి అక్కడ చల్లింది. గుడి గోపురం మీద ఉన్న పావురాలు బిలబిలలాడుతూ వచ్చి అక్కడ వాలి వాటిని ఏరుకొని తినసాగినాయి. కృష్ణ ముఖం చాలా నిరుత్సాహంగా ఉంది. తదేకంగా వాటినే చూస్తున్నాడు. ఏమిటి కృష్ణ, ఏమైంది, అలా ఉన్నావేం అనునయంగా అడిగారాయన. మాస్టారు, మిమ్మల్ని ఒక సహాయం అడగడానికి వచ్చాను. చెప్పు కృష్ణ, ఏమిటది? నాకు ఎక్కడైనా డబ్బు అప్పుగా ఇప్పించండి. డబ్బా? ఎంత? ప్రస్తుతానికి 2000 చాలు. ఎందుకయ్యా అంత డబ్బు నీకు? ఏదైనా వ్యాపారం చేస్తావా? కాదు మాస్టారు, నేను. అతను సందేహంగా ఆగాడు. చెప్పు మరి. నేను మెడిసిన్లో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నానండి. కృష్ణ, ఆయన సంభ్రమాశ్చర్యాలతో చూశారు. నేను డాక్టర్ చదవాలన్నదే నా ధ్యేయం మాస్టారు.
మరి కోదండరామయ్య గారికి నీ ఉద్దేశం చెప్పలేదా? చెప్పాను. ఆయన నాన్న పక్షం వహించారు. మా నాన్నకి నేనిక్కడే ఉండిపోవాలని ఉంది. నేను మరీ అడిగితే ఆయన కాదనేవారు కాదేమో. కానీ వ్యవసాయంలో 2 సంవత్సరాల నుంచి చాలా నష్టం వచ్చిందని, ఆయన కూడా బాధల్లో ఉన్నారని మా నాన్న చెప్పటంతో అడగలేకపోయాను. అది నిజమే కృష్ణ. ఈ 2 సంవత్సరాలలో ఈ ఊరి ప్రజలు ఎన్నడూ ఎరుగనంత కరువు చూశారు. పడరాని పాట్లు పడ్డారు. కోదండరామయ్య గారి స్థితి అట్లా ఉందంటే ఇక ఇచ్చే నాతుడెవరున్నారు మనకి? మీరేదైనా ఉపాయం చూపిస్తారేమోనని వచ్చాను. ఆయన మౌనంగా ఆలోచనగా ఉండిపోయారు. కృష్ణ నిట్టూర్చాడు. సరే వస్తాను మాస్టారు అంటూ లేచాడు. పంచాక్షరం మాస్టారు ఇంకా దీర్ఘ ఆలోచనలోనే ఉన్నారు. ఆయన ముఖంలో తళుక్కుమని ఆనందరేఖ మెరిసింది. ఒక్క నిమిషం ఉండు కృష్ణ, నేను కూడా నీతో వస్తాను. చెంగయ్య ఈ మధ్యనే కొడుక్కి పెళ్లి చేశాడు. కట్నం డబ్బు ఉండి ఉంటుంది. కాకపోతే కాస్త వడ్డీ ఎక్కువ చెప్పే మనిషి. వడ్డీ ఎంతైనా పర్వాలేదండి, ఎలాగో అలా తీర్చుకుంటాను. ముందు ఈ అవసరానికి డబ్బు దొరికితే చాలు. పంచాక్షరం మాస్టారు ఒడిలో నుంచి మనుమణ్ణి కిందకు దింపారు. ఇదిగో ఏమేవ్, నా చొక్కా ఉత్తరీయం ఇలా ఇవ్వు అని కేక పెట్టారు. ఆవిడ వాటిని తెచ్చి అందించింది. ఇద్దరూ డొంకదారి వెంబడి నడిచి మైలు దూరంలో ఉన్న చెంగయ్య ఇంటికి వచ్చారు. పంచాక్షరం మేస్టార్ని చూడగానే చెంగయ్య ఆశ్చర్యపోయాడు. నులక మంచం వాల్చి కూర్చోమని మర్యాద చేశాడు. మాస్టర్ గారు కూర్చొని మెల్లగా మాటల మధ్య తను వచ్చిన పని చెప్పారు. అయ్యో, మీకు లేదనడానికి నోరు రావటం లేదు మేస్టారు. మొన్న ఆ సుబ్బిరెడ్డి కూతురు పెళ్లి చేశాడుగా. పెళ్లికి కట్నం డబ్బు తక్కువ అయిందంటేను అప్పుగా ఇచ్చాను. ఒక్క వారం రోజుల క్రితం మీరు వచ్చినట్టయితే ఎంత బాగుండేది అన్నాడు. పంచాక్షరం మేస్టారు లేచారు. ఆయనకు తెలిసిన ఇంకో ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి అడిగారు. అందరి దగ్గర నుంచి లేదు అనే మాటే ఎదురైంది. కృష్ణ నిరాశతో ఇంటికి వచ్చాడు. అతను ఎంతో ఆశతో ఈ ఊరొచ్చాడు. అతని ఉత్సాహపు పొంగు మీద నీళ్లు గుమ్మరించేసినట్టుగా ఉంది. మర్నాడు కృష్ణ బజార్ నుంచి తిరిగి వస్తున్నాడు. దోవలో వరహాలరావు ఎదురయ్యాడు. కృష్ణ వెళ్తుంటే ఆయన ఇదిగో డాక్టరు అంటూ పిలిచాడు కృష్ణని ఎగాదిగా చూస్తూ. డాక్టర్ చదవబోతున్నావుట, ఎంతమంది ప్రాణాలు తీయబోతున్నావోయ్ అంటూ ఎకసెక్యంగా అడిగాడు. కృష్ణ ఈ హేళనని బలవంతంగా దిగమింగాడు. వరహాలరావు పక్కనే ఉన్న పెద్ద మనిషి జబ్బ మీద చూపుడు వేలుతో పొడుస్తూ, ఇదిగో చెంగయ్య, ఈ డాక్టర్ గారు రేపటి నుంచి దబ్బనం లాంటి సూది తెచ్చి ఇలా పొడిచి నీకు వైద్యం చేస్తాడు అంటూనే ఓహోహోహో అంటూ నవ్వాడు. కృష్ణ సమాధానం చెప్పబోయి తమాయించుకున్నాడు.
ఇప్పుడు తను ఏది మాట్లాడినా మరింత హేళనే ఎదురవుతుంది. మాటకి మాట పెరిగి రభస అవుతుంది. అందుకే అతను నిగ్రహం తెచ్చుకుని వచ్చేశాడు. అతను వస్తుంటే వెనక నుంచి వ్యంగ్యంగా వినిపించింది, డాక్టర్ అవుతాడట డాక్టర్. తినడానికి గతిలేదు కానీ కోరికలు మాత్రం ఆకాశంలోకి ఉంటాయి. మెడిసిన్ చదవటం అంటే బిళ్ళంగోడు ఆడటం అనుకుంటున్నాడు కాబోలు. కృష్ణ అవమానంతో కుతకుతలాడుతూ ఇంటికి వచ్చాడు. తను మెడిసిన్ చదువుకుంటానని అనటం వాళ్ళందరికీ హేళన అయిపోయింది. తను చాలా పొరపాటు చేశాడు. ఎవరి దగ్గరికి డబ్బుకి వెళ్లకుండా ఉండాల్సిందే. డబ్బు అప్పుగా దొరకకపోగా అందరికీ ఇదో నవ్వులాట అయిపోయింది. కృష్ణ దొడ్లో మంచం మీద మౌనంగా పడుకున్నాడు. అన్నానికి రా, అలివేలు వచ్చి పిలిచింది. నాకు ఆకలి లేదమ్మా. ఎందుకని? ఆకలి లేదు అంతే. నిన్నటినుంచి చూస్తున్నాను నీ వరుస. మీ నాన్న హైదరాబాద్ వెళ్ళొద్దన్నాడనేగా నీ కోపం? నా బాధ నీకు తెలియదు. అలివేలు లోపలికి వెళ్ళింది. రాధ గదిలో కూర్చుని పుస్తకం చదువుతోంది. రాధమ్మ తల్లి అంటూ వచ్చిన అలివేలు రంగయ్యకి కృష్ణకి జరిగిన ఘర్షణ అంతా చెప్పింది. కాస్త నువ్వైనా నచ్చ చెప్పు తల్లి, నీ మాట కాదనడు. ఏదో ఇన్ని సంవత్సరాలకి ఇంటికి వచ్చాడు కదా అని సంతోషపడుతుంటే నాకు మళ్ళీ ఈ గొడవ వచ్చి పడింది అంది. బాగానే ఉంది అలివేలు. అప్పుడేమో కృష్ణని చదువుకోలేదని తిట్టేవాళ్ళు, ఇప్పుడు చదువుకుంటానంటే తిడుతున్నారు. మీ పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే అంది రాధ. రాధ కృష్ణ దగ్గరికి వచ్చింది. కృష్ణ మంచం మీద తల క్రింద చేతులు పెట్టుకుని ఆలోచనగా పడుకున్నాడు. భోజనం ఎందుకు చేయలేదు అంది రాధ. ఆకల్లేదు. ఎందుకు లేదట? తెలియదు. అన్నం మీద అలిగి పడుకుంటే మెడిసిన్ చదివేందుకు డబ్బు వస్తుందా? అతను చివాలన లేచి కూర్చున్నాడు. నీకు కూడా నవ్వలాటగా ఉందా రాధా? నేను నవ్వానా? మీ అందరికీ నవ్వులాటగానే ఉంది. నా బాధ మీకెవ్వరికీ అర్థం కాదు. అర్థమయ్యేట్టు నువ్వు తెలియచెప్పచ్చుగా. ఎంత చెప్పినా మీకు అర్థం కాదు అతను ఆవేశంగా అన్నాడు. రాధా, నాకు మెడిసిన్ చదవాలని ఉంది. దానికోసమే అంత దీక్షగా ఎంతో కష్టపడి తిని తినక డబ్బులు దాచుకొని ఇంతవరకు చదువుకున్నాను. ఈ మెడిసిన్ చదువు కూడా రాత్రిపూట చదివే కాలేజీలు ఉంటే నేనెవర్నీ దేవరించేవాడిని కాదు. నా అవస్థ నేను పడేవాడిని. రాధా, మీరందరూ నన్ను ఎంత హేళన చేసినా సరే, ఎంత వెక్కిరించినా సరే, ఎంత నవ్వినా నేను లక్ష్య పెట్టను. నేను డాక్టర్ని అవ్వాలి. ఈ పల్లెటూరులో ఈ బీదా బిక్కి ప్రజలకి సేవ చేయాలి. ఇది నా ధ్యేయం. ఇంకే పనిలోనూ నాకు ఆసక్తి లేదు. ఇది మా నాన్నకి అర్థం కాదు. నన్ను ఎక్కడికి వెళ్ళొద్దంటాడు. ఇక్కడే ఉండి వ్యవసాయం చేయమంటాడు. నేను కాదంటే ఆయనకి కోపం. ఆ చదువులన్నీ గొప్పవాళ్లకే అంటాడు. చదువుకి సామర్థ్యం తప్ప గొప్ప బీద భేదం లేదంటే అర్థం చేసుకోడు.
కృష్ణ ఆవేశంగా చెబుతుంటే రాధ తదేకంగా అతని వైపే చూస్తోంది. కృష్ణ ఎంత మారాడు, అతనిలో ఎంత బుద్ధిమంతతనం వచ్చింది. సరేలే గాని లేచి ముందు భోజనం చెయ్యి అంది. నా మనసు బాగాలేదు, నాకు ఆకల్లేదు. సరే. రాధ వెళ్ళిపోయింది. కృష్ణ మంచం మీద బోర్లా పడుకుని దిండులో ముఖం దాచుకున్నాడు. ఈ సమస్య తీరేదెలా? ఎవరు తనకి దోవ చూపిస్తారు? అతని కణతలు బద్దలవుతున్నాయి. కొద్దిసేపైంది. ఎవరో అతని చెయ్యి పట్టి లాగారు. చేతిలో ఏదో పెట్టి మళ్ళీ వేళ్లు గట్టిగా మూసేశారు. అతను కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా రాధ నిలబడి ఉంది. అతను గుప్పెట తెరిచి చూశాడు. అందులో 100 రూపాయల నోట్ల బొత్తి ఉంది. అతను ఉలికిపాటుగా లేచి కూర్చున్నాడు. ఏమిటిది అన్నాడు ఆశ్చర్యంగా. నువ్వు మెడిసిన్ చదవాలని ఈ ఊళ్ళో అందరి ఇంటికి అప్పు కోసం తిరుగుతున్నావే, ఆ డబ్బు. రాధా, రాధా అనే స్నేహితురాలు ఉందని నీకసలు గుర్తుంటేగా నాకు మాట మాత్రం చెప్పావా? నిన్న సాయంత్రం పంచాక్షరం మాస్టర్ చెప్పే వరకు నువ్విలా డబ్బు కోసం తిరుగుతున్నావని నాకు తెలియనే తెలియదు. నీకు మెడిసిన్ చదవాలని ఉంటే దానికోసం నువ్వు ఎవరినీ యాచించనవసరం లేదు. ఎవరో ఏదో అన్నారని నువ్వు అస్సలే బాధపడవద్దు. ఈ డబ్బుతో ఇప్పటికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకో, తర్వాత అవసరానికి చూద్దాం. రాధా, ఈ డబ్బు ఎక్కడిది నీకు? మా అమ్మమ్మ పోయేటప్పుడు నాకు ఒక 1000 రూపాయలు ఇచ్చేటట్టు రాసిందట. 3 ఏళ్ల క్రితం అమ్మమ్మ పోగానే మామయ్య తెచ్చి ఇచ్చాడు. అది అమ్మ వడ్డీకి ఇప్పించింది. నేను అమ్మను ఒప్పించాను. నువ్వు ఇక డబ్బుని గురించి దిగులు మాని ఊరు వెళ్లే ఏర్పాట్లు చేసుకో. రాధా, కానీ నీ డబ్బుతో నా డబ్బుకి నీ నా భేదం లేదు కృష్ణ. ఆ డబ్బు అసలు అమ్మమ్మది. ఆవిడ నాకిస్తే నాదైంది, నేను నీకిస్తే నీదవుతుంది. నువ్వు కాలేజీలో ఫీజు కడితే వాళ్ళదవుతుంది. రాధ కాస్త ఆగి తగ్గు స్వరంతో అంది. కృష్ణ, నీకు గుర్తుందా, పంచాక్షరం మాస్టారితో మందులు పెట్టి పుచ్చుకొని తిరుగుతుంటే నేను నిన్ను డాక్టర్ గారు అని పిలిచేదాన్ని? కృష్ణ తల ఊపాడు. రాధా, నువ్వు అమాయకంగా తమాషాగా అన్న ఆ మాటలే నా జీవిత ధ్యేయానికి మూల కారణమైనాయి. రాధ కళ్ళు చెమర్చినాయి. నువ్వు నా డబ్బుతో చదువుకుంటే నాకంతకంటే ఆనందం ఇంకేదీ ఉండదు. నా ముద్దబ్బాయి రేపు పేరుగల డాక్టర్ అయితే. రాధ గుండెల మీద చూపుడు వేలుతో సగర్వంగా చూపిస్తూ, దానికి కారణం ఈ రాధాదేవి అని నేను పొంగిపోతాను అంది. కానీ నీ డబ్బుతో నా. అతను తికమకగా చూశాడు. కృష్ణ, మనిద్దరం స్నేహితులం, అవునా కాదా? రాధ నిలదీసింది. అవును. స్నేహితులంటే ఒకరి మనసు ఒకరు చెప్పకుండానే అర్థం చేసుకోవాలని మొన్న నువ్వేగా చెప్పావు. కానీ రాధా, నువ్వింకేం చెప్పకు. నాకే ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో, నువ్వు సాయపడకుండా ఉండగలవా? నేనైనా అంతే. నువ్వు నాన్న దగ్గర అప్పు తీసుకునే బదులు నా దగ్గర తీసుకుంటున్నావని అనుకో. ఈ విషయం మనిద్దరి మధ్యనే ఉండాలి, ఎవరికీ తెలియాల్సిన అవసరం కూడా లేదు.
రాధా, నా కళ్ళ ముందు పేరుకున్న కారు చీకటిని ఒక్క క్షణంలో మాయం చేశావు. నేనిక మెడిసిన్ చదవటం నా వల్ల కాదని అనుకుంటున్నాను. నీ రుణం ఎలా తీర్చుకోను? మంచి డాక్టర్ అయ్యి ఈ ఊర్లో ప్రాక్టీస్ పెట్టి బీదా బిక్కికి సేవలు చేసి. రాధ పకాలన నవ్వింది. కృష్ణ కూడా నవ్వాడు. మీ షరతు శిరసావహిస్తాను రాధాదేవి గారు, కానీ నా షరతు కూడా మీరు ఒకటి అంగీకరించాలి. ఏమిటో చెప్పండి డాక్టర్ కృష్ణ గారు. ఈ డబ్బు అప్పుగా అయితేనే నేను తీసుకుంటాను. ఇది వడ్డీతో సహా ఎప్పటికైనా నేను పూర్తిగా ఇచ్చేస్తాను. తమరు తిరిగి తీసుకోవాలి. సరే సరే, ఒప్పుకుంటున్నాం, సరేనా? చాలా కృతజ్ఞులం. ఇకనైనా అన్నానికి దయచేస్తారా డాక్టర్ గారు? పదండి రాధాదేవి గారు. అతను లేచాడు. కృష్ణ వచ్చి భోజనం చేస్తుంటే అలివేలు సంతోషంగా అనుకుంది, వాడి ముక్కుకి తాడు ఎలా వెయ్యాలో ఒక్క రాధమ్మకే బాగా తెలుసు. రాధకి సంతోషంగా ఉంది. మంచం మీద పడుకుని పుస్తకం తిరిగేస్తుంటే అతడు వడ్డీతో సహా అప్పు తీరుస్తానన్న విషయం గుర్తుకు వచ్చింది. పిచ్చి కృష్ణ, నా డబ్బు తన డబ్బు అనే భేదం ఉంది కాబోలు. అప్పట అప్పు. రాధ లేచి వచ్చి డ్రాయర్లో ఉన్న పుస్తకం తీసుకుంది. అందులో ఆ రోజున తేదీ వేసి ఇలా వ్రాసింది. కృష్ణ, నీకిచ్చిన డబ్బు నేను చచ్చినా తీసుకోను, తీసుకోను, ఇప్పుడే చెబుతున్నా. నువ్వు డాక్టర్వైతే నీకేనా గొప్ప, నాకు కాదా? మర్నాడు కృష్ణ హైదరాబాద్ వెళ్ళటానికి ప్రయాణం అవడం చూసి రంగయ్య ఆశ్చర్యపోయాడు. నీ మంకుపట్టు మానవన్నమాట. నేను చదువుకోవటానికి వెళ్తున్నాను. మళ్ళీ అదే మాట. అంత డబ్బు ఎక్కడిదిరా నీకు? అక్కడే ఉన్న రాధ అందుకుంది. అబ్బా రంగయ్య, తన అవస్థ తను పడతాడు, మధ్యలో నీకెందుకు? వెళ్ళు వెళ్ళు, డబ్బుకి ఇబ్బంది అయితే నువ్వే తిరిగి వస్తావు అన్నాడు. కృష్ణ రాధతో చెప్పాడు, వెళ్తాను రాధా. రాధ చిలిపిగా చూసింది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాతనా తిరిగి దర్శనం? చిచి, అప్పుడంటే చిన్నతనం, భయం, పట్టుదల ఇవన్నీ కలిపి ఇంటికి రానియకుండా చేసినాయి. ఇప్పుడు భగవంతుడు కూడా నన్ను ఆపలేడు. సెలవులు రాగానే ఇంటికి వచ్చేస్తాను. అయితే నేను సెలవులు ఎప్పుడొస్తాయా అని ఎదురుచూస్తాను అంది రాధ. రాధ ఉయ్యాలలో కూర్చుని చెంపకి చెయ్యి ఆనించుకుని తదేకంగా చేతిలో ఉన్న ఉత్తరం చదువుతోంది. అందులో ఇలా ఉంది. రాధా, నేను వచ్చిన తర్వాత నీకు ఉత్తరం రాయలేదని కోపంగా ఉందేమో కదూ. ఏం చేయను చెప్పు. సీటు వచ్చిందో లేదో తెలుసుకోకుండా ఉత్తరం రాయకూడదని అనుకున్నాను. ఫస్ట్ లిస్టులో నా పేరు లేకపోయేసరికి నా కళ్ళు తిరిగిపోయినాయి. సెకండ్ లిస్టులో ఉండదేమోననే భయం, నిరాశ నన్ను కృంగదీసినాయి. నా మనసుకి ఎనలేని అశాంతిని కలుగజేసినాయి. ప్రిన్సిపల్ గారిని మళ్ళీ వెళ్ళి కలిశాను. ఆయన దర్శన భాగ్యం కలిగేసరికి 4 రోజులు పట్టింది. ఆయన సెకండ్ లిస్టులో నా పేరు తప్పకుండా ఉంటుందని చెప్పారు. అయినా బోర్డు మీద చూసే వరకు నాకు భయమే, ఏమవుతుందోనని ఆందోళనే. నీకు ఏమని ఉత్తరం రాయాలో తోచలేదు. నాకసలు మెడిసిన్ చదివే యోగం లేదేమోనని భయపడ్డాను.
ఆదిలోనే హంసపాదు అన్నట్టు మొట్టమొదట్లోనే డబ్బుకి యాతన అయింది. మళ్ళీ నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఏమనో తెలుసా? నాకు సీటు తప్పకుండా వస్తుంది. ఇది రాధ ఇచ్చిన డబ్బు, దీనికి తిరుగు ఉండదు అనుకున్నాను. నీకు తెలియదు రాధా, ఈ రోజుల్లో ఈ చదువులకి ఆర్థిక స్తోమత ఒక ఎత్తైతే ఈ సీట్లు దక్కించుకునే పరపతి ఇంకో ఎత్తు. మార్కులు ఎంత బాగా వచ్చినా ఎవరిదో ఒకరిది ప్రాపకం కావాలి. అలాంటి ప్రాపకాలు నా అని అండలేని నాలాంటి నిర్భాగ్యులకి ఎలా వస్తుంది చెప్పు? ఇక్కడ నా అదృష్టం ఏంటంటే ఆ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ గారు నాకు తెలియటం, ఆయనకు 4 సంవత్సరాల పాటు నేను పేపర్ ఇవ్వటం. ఆయన నేను మెడిసిన్ చదువుకోవటానికి వస్తున్నానంటే ఎంత ముచ్చటపడ్డారో తెలుసా? ఇంత మంచి మార్కులు వచ్చిన నీకు సీటు ఎందుకు ఇవ్వం అన్నారు. ఇంత బాగా మాట్లాడి ఆశ పెట్టిన ఆయన మాట బాగా నమ్మకం పెట్టుకున్నాను. నేను మొదటి లిస్టులో పేరు లేకపోయేసరికి కంగారు పడిపోయాను. సెకండ్ లిస్టులో పేరు చూసిన తర్వాత నా మనసు రెక్కల గుర్రం అయింది రాధా. ఉత్తరం రాయటం ఆలస్యమైందని ఏమీ అనుకోకు. నువ్వు చెప్పినట్టే ఇక వారం వారం తప్పకుండా ఉత్తరం రాస్తాను. నువ్వెలా ఉన్నావు? డ్యాన్స్ అశ్రద్ధ చేయకుండా నేర్చుకో. ఈ ప్రపంచంలో ఏ మనిషి అయినా ఒక కళలో నిష్ణాతులు అవటం అనేది ఉందే, అది ఒక అద్భుతమైన వరం. ఆ వరం అదృష్టవంతులైన ఏ కొద్ది మందికో తప్ప అందరికీ లభ్యం కాదు. పంచాక్షరం మేస్టారికి కూడా ఈరోజే ఉత్తరం రాస్తున్నాను. మా అమ్మని నాన్నని అడిగానని చెప్పు. నాన్న నేను వచ్చేటప్పుడు వెళ్తున్నాను నాన్న అంటే మాట్లాడలేదు. నాకది చాలా బాధగా ఉంది. నాన్న దృష్టిలో నేను ఇంకా ఆకతాయిగానే ఉన్నట్టున్నాను. అయ్యగారికి అమ్మగారికి నా నమస్కారాలు. గది కోసం వెతుకుతున్నాను. ప్రస్తుతానికి ఒక ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నాను. గది దొరకగానే అడ్రస్ రాస్తాను. నువ్వు నా ఉత్తరం అందిన వెంటనే జవాబు రాయి. ఇట్లు మొద్దబ్బాయి కృష్ణ. ఆ ఉత్తరం రాధ అప్పటికి రెండోసారి చదివి ముగించింది. రాధకి ఎంతో ఉత్సాహంగా ఉంది. మొద్దబ్బాయి అన్న అతని ఒప్పుదల చూసి నవ్వు వచ్చింది. రాధకి ఆలోచించిన కొద్దీ ఇంకా గమ్మత్తుగానే ఉంది. కృష్ణ వ్రాసే ఈ ఉత్తరాలు చూస్తే నిజంగా ఆ ఆకతాయేనా అనిపిస్తుంది. రాధ అందరూ పడుకున్న తర్వాత ఆ రాత్రి బౌండ్ బుక్లో కృష్ణకి జవాబు రాసింది. డాక్టర్ కాబోతున్న ముద్దబ్బాయికి రాధ వ్రాయునది. నువ్వు వ్రాసిన ఉత్తరం అందింది. నువ్వు వెళ్ళిన వెంటనే జవాబు రాయనందుకు నిజంగానే కోపం వచ్చింది. కానీ నీ ఉత్తరంలో నువ్వు రాసిన ఈ సంజాయిషి చూసిన తర్వాత కోపం నాతో చెప్పకుండా పారిపోయింది. సీటు వచ్చిన సంతోషంతో సరిపోదు, ఒక సంవత్సరం కూడా తప్పకుండా పాస్ అవ్వాలి. మా చిన్న మామయ్య మనవడు వివేకం అని ఉన్నాడు. అతను నా చిన్నప్పటి నుంచి మెడిసిన్ చదువుతున్నాడు. అది పూర్తి కానే లేదు. ఒక్కొక్క సంవత్సరం 3 ఏళ్లకి తక్కువ లేకుండా చదివాడు. వాళ్ళ నాన్నకి విసుగు పుట్టి ఇంత డబ్బుతో వ్యాపారం పెట్టినా ఏదో కాస్త లాభం వచ్చేది కదరా అని తిట్టారు. ఎలాగైనా ఆ డబ్బు రాబట్టాలి కదా.
ఈయన మెడిసిన్ పూర్తి చేసి రోగుల నుంచి డబ్బులాగే ఆశ లేదు. అందుకని 2 లక్షల కట్నంతో వచ్చిన ఒక మెల్లకన్ను అమ్మాయినిచ్చి పెళ్లి చేసి ఆ నష్టం పూడ్చుకున్నాడు. కృష్ణ, నువ్వు రాసిన ఉత్తరంలో ఒక విషయం నాకు చాలా బాధ అనిపించింది. ఈ రోజుల్లో మార్కులు ఎంత బాగా వచ్చినా పెద్ద చదువులకి సీట్లు రావాలంటే ఎవరిదో ఒకరిది ప్రాపకం కావాలి అన్నావు. అది నేను ఒప్పుకుంటాను. కానీ నా అని అండలేని నాలాంటి నిర్భాగ్యులకి ఎలా వస్తుంది అని రాశావు. ఈ మాట నాకు నచ్చలేదు. నీలాంటి వాళ్ళకి భగవంతుడి అండ ఎప్పుడూ ఉంటుంది. నేను అలాగే నమ్ముతాను. కృష్ణ, నేను ఒక పుస్తకంలో చదివాను. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఒంటరివారు కారు. అలా అనుకునేవాళ్ళు మూర్ఖులు అన్నమాట. అందరికీ భగవంతుడి తోడు ఎప్పుడూ ఉంటుంది. కళ్ళకి కనిపించని ఆ భగవంతుడి తోడు ఎవరి రూపంలోనో ఏదో విధంగా మనల్ని ఆదుకుంటుంది. ప్రతి మనిషికి జీవితం పట్ల విశ్వాసం కావాలి, ఆశ ఉండాలి. ఈ మాటలు నాకెంతో నచ్చినాయి. త్వరగా గది చూసుకో, నేను జవాబులు రాస్తాను. నువ్వు ఎంత త్వరగా డాక్టర్ అయ్యి ఈ ఊరికి వస్తావో అని ఎదురు చూస్తుంటాను. డబ్బుకి ఏమాత్రం ఇబ్బంది పడకు. నువ్వేదైనా ఇబ్బంది పడితే నా మీద ఒట్టే. మనిద్దరం స్నేహితులం, ఒకరికి ఒకరు ఆప్తులం, తెలిసిందా? నా దగ్గర ఏదీ దాచకు. నువ్వు చెప్పినట్టే అందర్నీ అడిగినట్లు రాశానని చెప్తాను. మీ నాన్న నేను నీ దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందని, సీటు దొరికిందని చెప్పగానే ముఖం తిప్పుకున్నాడు. నాకు నవ్వు వచ్చింది. ఎందుకో తెలుసా? రేపు నువ్వు డాక్టర్వి అయి వస్తే మొట్టమొదట సంతోషించే వ్యక్తి మీ నాన్నే. కృష్ణని చిన్నప్పుడు చదువుకోమని తిట్టేవాడివి. ఇప్పుడు తను చదువుకుంటుంటే కోపగించుకుంటావేం రంగయ్య అంటే, వాడు ఆ పట్నంలో ఏ సావాసాలు చేసి చెడిపోతాడోనని నా భయం అన్నాడు. అసలు సంగతి అది అనుకున్నాను. నన్ను డ్యాన్స్ బాగా నేర్చుకోమని అంటున్నావుగా, మనిద్దరం ఒకరికొకరు షరతు పెట్టుకుందాం. నేను మంచి డాన్సర్ని అవుతాను, నువ్వు ప్రతిభగల డాక్టర్వి అవు, సరేనా? ఇక ఉంటాను. రాధ. రాధ వ్రాసిన ఉత్తరం చదివి మూసేసి వచ్చి పడుకుంది. ఆ రాత్రి రాధ కలలో తనకి చాలా సుస్థి చేసినట్టు నటిస్తే, కృష్ణ డాక్టర్గా కంగారు పడినట్టు అతని కంగారు చూసి తను పక్కన నవ్వుతుంటే అతని సంభ్రమాశ్చర్యాలతో, పోరాధా, నన్ను ఎంత భయపెట్టావు అంటున్నట్టు వచ్చింది. మెలకువ వచ్చిన రాధ చిరునవ్వుతో పక్కకి తిరిగి పడుకుంది. రాధకి నేను క్షేమం, నువ్వు క్షేమమని తలుస్తాను. నిన్ననే నాకు గది దొరికింది. ఈరోజే దాంట్లోకి మారాను. ఈ గదిలోకి రాగానే నేను చేస్తున్న మొట్టమొదటి పని నీకు ఉత్తరం రాయటం. మా ప్రిన్సిపాల్ గారి పుణ్యమా అని ఈ గది నాకు దొరికింది. ఈ ఇంటి యజమాని వరాహగిరి గారని మా ప్రిన్సిపల్ గారికి దూరపు బంధువు. అదృష్టం ఒక్కొక్కసారి ఎంత గమ్మత్తు చేస్తుందో చూడు.
నేను గది కావాలని అడిగితే ఆయన బ్రహ్మచారులకి, అందులోనూ విద్యార్థులకి అస్సలు ఇవ్వం పొమ్మన్నాడు. నేను నిరాశగా మెట్లు దిగి వస్తుంటే ఆ ఇంటి ముందు కారాగింది. అందులో నుంచి మా ప్రిన్సిపల్ గారు దిగి వచ్చారు. వరాహగిరి గారు ఆయన దురుపు బంధువులట. నువ్విక్కడున్నావేమిటి అని ఆయన అడిగితే నేను వచ్చిన పని చెప్పాను. వరాహగిరి గారు కూడా తను అన్నమాట చెప్పారు. గిరి, ఈ కుర్రాడు నాకు బాగా తెలుసు, బుద్ధిమంతుడే, గది ఇవ్వవచ్చు నువ్వు అన్నారాయన. నీకు తెలుసునంటే ఇస్తాను. ఆ మధ్య ఇలానే ఒక స్టూడెంట్కి ఇస్తే అతను అద్దె సరిగా ఇవ్వకపోగా రేడియో బిగ్గరగా పెట్టడం, స్నేహితులతో జాతర చేయటం, చీటికి మాటికి పాలు, కాఫీ పొడి, టీ పొడి, ఇస్త్రీ పెట్టే అంటూ రావటం నాకు చిరాకు తెప్పించినాయి. అందుకే ఖాళీ చేయించేశాను అన్నారు. గిరిగారు నా వైపు తిరిగి, ఇదిగో కృష్ణ, మొదటి తారీఖు నాడు అద్దె ఇవ్వటం మినహా నువ్వు మళ్ళీ ఈ గుమ్మంలోకి రాకూడదు, గదికి స్నేహితుల్ని తీసుకురాకూడదు, రేడియో బిగ్గరగా పెట్టకూడదు, ఇంకా ఆయన ఏమేం షరతులు పెడతారో ఒప్పుకో అన్నారు. నేను తల ఊపాను. ఆ విధంగా నాకు గది అద్దెకి దొరికింది. అద్దె నేను భరించలేనిదేమీ కాదు. వాళ్ళు అద్దెకి ఎందుకిచ్చారో నాకు ప్రిన్సిపల్ గారి ద్వారా తర్వాత అర్థమైంది. గిరిగారి అల్లుడు పోయి 4 సంవత్సరాలైంది. ఇంట్లో ఈయన, కూతురు, మనవరాలు ఉంటారు. మనవరాలు కూడా ఈ సంవత్సరమే నేను చదివే కాలేజీలోనే జాయిన్ అయిందట. నాలాంటి మగపిల్లాడు కాస్త అవసరమైతే చేతిలో అండగా ఉంటాడని వాళ్ళ ఉద్దేశం. గిరిగారు మద్రాస్లో డ్యాన్స్ అండ్ మ్యూజిక్ కాలేజ్ ప్రిన్సిపాల్గా చేసి రిటైర్ అయ్యారట. నా ప్రవర్తన ఆయనకి నచ్చకపోతే వెంటనే గది ఖాళీ చేయమంటే చేసి తీరాలి అన్నాడు. షరతులు చాలానే ఉన్నా ఆ ఇల్లు బస్టాప్కి సెంటర్కి దగ్గర అవటంతో సరేననాల్సి వచ్చింది. ఈ క్రింద గది అడ్రస్సు రాస్తున్నాను, నువ్వు వెంటనే జవాబు రాయి. కాలేజీలో ఫీజు కట్టాను, రేపటి నుంచి క్లాసెస్ మొదలవుతున్నాయి. ఇట్లు కృష్ణ. రాధ వెంటనే ఉత్సాహంగా ఆ ఉత్తరానికి జవాబు రాసింది. కృష్ణ, నీ ఉత్తరం అందింది. అబ్బా, సిటీలో అద్దెకు ఇల్లు కావాలంటే ఇన్ని బాధలుంటాయి కాబోలు అనిపించింది. జాగ్రత్త మరి. వరాహగిరి గారు పెట్టిన షరతులన్నీ తూ చా తప్పకుండా పాటించి నీ గౌరవం కాపాడుకో. కృష్ణ, నిన్నెవరైనా బుద్ధిమంతుడు అంటే నాకు నవ్వు వస్తుంది. ఈ బుద్ధిమంతుడు చిన్నప్పుడు ఎంత రాలుగాయో మీకేం తెలుసు, నాకు తెలుసు అని. చిన్ననాటి నీ అల్లరి చేష్టలన్నీ చెప్పాలనిపిస్తుంది. అవును, సెలవులు ఎప్పుడిస్తారు? నువ్వొచ్చి నీ కాలేజీ కబుర్లు ఎప్పుడు చెబుతావా అని ఎదురు చూస్తున్నాను. నీ ఉత్తరాలు చూస్తుంటే ఈ పల్లెటూరు చదువుతోనే ముగింపు చేసి నన్ను ఇంట్లో కూర్చోపెట్టిన మా అమ్మా నాన్నల మీద నాకు కోపం వస్తోంది. నేను కూడా కాలేజీలో జాయిన్ అయి ఉంటే హాయిగా నీలాగా మెడిసిన్లో చేరి ఉండేదాన్ని. అప్పుడు ఎంచక్కా ఇద్దరం డాక్టర్లం అయ్యేవాళ్ళం.
ఏం చేస్తాం, జరగని వాటిని గురించి బాధపడకూడదు కదా. నువ్వు వెంటనే జవాబు రాయి. నీ చిన్ననాటి స్నేహితురాలు రాధ. కృష్ణ నుంచి వెంటనే సమాధానం వచ్చింది. చిన్ననాటి ప్రియమిత్రురాలు అయిన రాధకి నువ్వు పోస్టు చేసిన 2 ఉత్తరాలు అందినాయి. ఎంత బాగా ఉన్నాయి ఆ ఉత్తరాలు. కాలేజీ నుంచి రాగానే ఆ ఉత్తరాలు చదువుతుంటే నాకెంతో సంతోషంగా అనిపించింది. నువ్వు నా కళ్ళెదుట నిలబడి మాట్లాడుతున్నట్టే ఉన్నాయి ఆ ఉత్తరాలు. రెండో ఉత్తరంలో నువ్వు చివర రాసిన వాక్యాలు నాకు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. అవును, నువ్వు కూడా నాతో పాటు చదువుకుంటే ఎంత బాగుండేది. నాకు నువ్వు తెల్లకోటు వేసుకుని స్టెథస్కోప్ పట్టుకుని నవ్వుతూ నిలబడినట్లుగా కనిపిస్తోంది. రాధ అప్పుడు రోగులందరికీ ఫ్లారెన్స్ నైటింగేల్ అయ్యేది. నాకన్నా మంచి డాక్టర్ అయ్యేది. పోనీలే రాధ, నువ్వన్నట్లు జరగకూడని వాటి గురించి మనం బాధపడకూడదు. నువ్వు నీ మొదటి ఉత్తరంలో రాసినట్టే నువ్వు మంచి డాన్సర్వి అవు, నేను ప్రతిభగల డాక్టర్ని అవుతాను. సరేనా? సెలవులు ఇవ్వగానే ఆ సాయంత్రమే మన ఊరు బయలుదేరి వచ్చేస్తాను. నీకోసం కబుర్లు జేబుల నిండా నింపుకొని వస్తాను. మరి నువ్వు నా కోసం కబుర్లు దాచి ఉంచాలి. ఇట్లు కృష్ణ. కృష్ణ, నీ ఉత్తరం అందింది. కబుర్లు తెలిసినాయి. ఈసారి నీ ఉత్తరంలో ఫీజులకి, నీ భోజనానికి, బస్సు ఖర్చులకి ఎంత ఖర్చయిందో రాయి. అట్లా ప్రతి నెల నాకు ఖర్చు రాసి పంపాలి. ఎందుకు అని నన్ను ఎదురు ప్రశ్న వేయవద్దు. ఇక్కడ మన వాళ్ళందరూ క్షేమం, నీ క్షేమం రాయి. నువ్వు సెలవులకి ఎప్పుడు వస్తావో రాస్తే మీ అమ్మ మినపసున్ని ఉండలు ఇంకా నీకు ఇష్టమైనవన్నీ చేసి ఉంచుతుంది. నువ్వు నన్ను డ్యాన్స్ బాగా నేర్చుకోమని రాశావు. నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ డ్యాన్స్ మాస్టర్ గారికి నిన్నటి నుంచి జ్వరం. అయినా కూడా ఆయన చెప్పినవే చెబుతాడు, చేసినవే చేయమంటాడు, కొత్తవి చెప్పడు. నాకు బోర్ అనిపిస్తుంది. నువ్వు సెలవులకి ఎప్పుడొస్తావా అని ఎదురు చూస్తాను. నువ్వు రాగానే నీ జేబులు వెతికేస్తాను. ఎందుకో తెలుసా? కబుర్ల కోసం. నీ ప్రియమైన రాధ. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.